హలో అండి, ఇదైతే మా ఇంటి వినాయక చవితి ఈ సెలబ్రేషన్ అనమాట. వినాయక చవితి మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం ఏంటనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోతో వచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే ఇంకా పాలవెల్లి కట్టి వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ పెట్టి ఇక్కడ ఇంకా గణేషుని పెట్టడానికి రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ అంతా రెడీ చేశారా? మా వారికి చిన్న డౌట్ వచ్చింది. మాయ్ స్వామిని ఎలా కూర్చోబెట్టాలి అని అడిగాడు. ఎలా కూర్చోబెట్టేదేంటి, ఒక టవల్ వేసి టవల్ మీద బియ్యం వేసి జై గణపతి బప్పా బోలియా అంటూ స్వామిని అయితే కూర్చోబెట్టు అని చెప్పి అన్నాను అనమాట.
గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోరియా.
ఆయన నేను కిచెన్లో ఉండి అక్కడ వంట చేస్తూ చెప్పినట్లుగానే అంత ఏర్పాటు చేశాడు. వీడియోలు తీరా అని చెప్పి మా కొడుకు చెప్తే వాడు కొన్ని కొన్ని క్లిప్సే తీశాడు. మొత్తం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా మా వారే అనమాట. నేను ఈసారి కొంచెం కూడా హెల్ప్ చేయలేదు. నేను కిచెన్లో వంట చేస్తూ ఉండగా మొత్తం ఆయనే చేసుకున్నాడు అనమాట. ఇంకా అక్కడికి వచ్చి చిన్న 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 మిస్టేక్స్ ఉంటే అవన్నీ కరెక్షన్ చేస్తున్నాను. సరే అయితే నువ్వు బుక్ చదువుతూ ఉండు, నేనైతే కంకణాలు అయితే రెడీ చేస్తానని ఆయనతో అని చెప్పాను అనమాట. ఇంకా ఆయనైతే బుక్ అయితే స్టార్ట్ చేశాడనమాట. చూడండి, ఆ మధ్య మధ్యలో మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను పైకి లేచి ఏమేం కావాలో అని చెప్పేసి ఒకసారి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇంకా మా వారైతే స్టార్ట్ చేయండి అండి, మీరైతే బుక్ అయితే చదవండి అని చెప్పి అన్నాను. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చదువుతూ ఉండ నేనైతే ఇంకా ట్రైప్యాడ్ తీసుకొచ్చి ట్రైప్యాడ్ అయితే అక్కడ పెట్టాను అనమాట. ఇంకా ట్రైప్యాడ్లో వీడియో షూట్ చేయడం అనేది చాలా కష్టమని నాకు మొన్న వీడియో తీసినప్పుడే అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా గణనాథుని ఒక్కొక్క మంత్రం చదువుతూ ఉండగా మేమైతే స్వామివారికి అయితే ఒక్కొక్క పత్రిక వేస్తూ ఉన్నాము. అక్కడ ఆయన అయితే బుక్ చదువుతూ ఉండగా నేనైతే ఇక్కడైతే ఒక్కొక్క పత్రిక వేస్తూ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ అయితే చిన్న గణపయ్యని తెచ్చుకుంటానని చెప్పాం కదండి. ఈసారి మాత్రం కొంచెం పెద్ద గణపయ్యని అయితే తెచ్చాము. ఆ స్వామి కాస్ట్ అయితే మాకు 300 పడింది. చాలా రేట్లు ఎక్కువగానే ఉన్నాయండి. మట్టి వినాయకుడైనా కలర్ వినాయకుడైనా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా ముగ్గురం కలిసి ఇలా స్వామివారికి అయితే ఒక్కొక్క పత్రిని సమర్పిస్తూ ఆయన మంత్రాలు చదువుతూ మాతో చెప్తూ ఉంటే నేను ఆ మంత్రం చదువుతూ ఉన్నాను అనమాట.
ఓం అధ్యక్షాయ నమః.
చూసారు కదండి, ఇంకా టీవీలో అయితే స్వామివారి ప్రోగ్రాం పెట్టరా అని చెప్పి నా కొడుక్కి చెప్తే వాడేదో ప్రోగ్రాం పెట్టాడనమాట. యాక్చువల్లీ వినాయకుడు సినిమా కోసం పెట్టమని నన్ను మార్నింగ్ నుంచి సతాయిస్తూ ఉన్నాడు. ఈటీవీలో వస్తుంది చూసుకోపో బుజ్జబ్బాయి అని చెప్పి అనటంతో వాడు ఈటీవీ పెట్టగానే ఈటీవీలో అయితే ప్రోగ్రాం వేశారు. అయ్యో పాపం, ఇంకా అది వాడైతే వినాయకుడి సినిమా మమ్మీ, స్వామి వినాయకుడి సినిమా మమ్మీ అంటూ ఉన్నాడు. ఇంక నేనైతే మా వారు చదువుతూ ఉంటే నేనైతే ఇక్కడ పత్రి సమర్పిస్తూ ఉన్నాను అనమాట.
ఓం ఏకదంతాయ నమః.
ఓం చతురాయ
ఓం చతురాయ నమః.
ఓం లంబోదరాయ
ఐషాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావా?
చాలా బాగా చేసుకున్నామండి వినాయక చవితి. అసలు డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి బ్యాక్గ్రౌండ్ నేను మీషోలో అయితే తీసుకున్నాను. అది చాలా అంటే చాలా డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మా పక్కింటి అమ్మాయి ఐషాని రావడంతో ఐషాని తీసుకో స్వామివారి దగ్గర పత్రి అయ్యి అంటే పత్రిని అయితే విసిరేస్తూ ఉంది. సరే నీకు చేత కావట్లేదులే అని చెప్పేసి ఇంకా నేనే పత్రిక ఒక్కోటి ఒక్కోటి సమర్పిస్తూ ఉన్నాను అనమాట. ఇంక వీళ్ళిద్దరైతే పక్కన కూర్చొని అక్కడ స్వామివారికి ఇష్టమైన కరక్కాయలు అవి ఉంటాయి కదా, అవి నాకు చూపిస్తూ ఉన్నారు. బుజ్జపై నువ్వు గొడవ చేయకుండా పూజ అయితే చెయ్యి అని చెప్పేసి అంటూ ఉన్నా. సరే అని చెప్పేసి ఇంకా వాడైతే నన్ను డిస్టర్బ్ చేయకుండా ఐషాని అనే అమ్మాయిని అయితే చూపిస్తూ ఉన్నాడు. విసిరేస్తుంటే అట్లా విసిరేయకూడదు తప్పు అని చెప్పి అన్నాను. ఎంత హడాపుడి అయిపోయిందండి శారీ డ్రాపింగ్. పోయిన లాస్ట్ ఇయర్ అయితే నేను డ్రెస్ వేసుకొని కూర్చున్నాను, కానీ ఈసారి అయితే శారీ కట్టుకుందాం అని చెప్పి శారీ అయితే కట్టుకున్నాను అనమాట. సరే అయితే నువ్వు పత్రిక వేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటూ నేనైతే కంకణాలు రెడీ చేస్తాను. ఇంకా కంకణాలు అయితే రెడీ చేద్దామని చెప్పేసి నేను మీకు ఒకసారి అయితే మా పూజ దగ్గర ఉండి అయితే వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి మా ఇంట్లో దేవుడి గుడి పక్కన స్పేస్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. ఇంకా పూజలు వ్రతాలు నోములు ఏమైనా చేసుకోవాలంటే ఇలా హాల్లో ఏర్పాటు చేసుకుంటాను. హాల్లో అయితే చాలా స్పేస్ ఉంటుంది. ఏంటంటే ఇంకా హాల్లో తప్ప మాకు ఇంకెక్కడ స్పేస్ అయితే లేదు. ఈశాన్య మూలలో దేవుడి గుడి ఉండాలి, కానీ ఈశాన్య మూలలో మాకైతే ప్లేస్ అయితే లేదు. ఈ ఇల్లు కట్టడం ఎట్లా కట్టారో కానీ ఈ ఇంటికి ఏ ఇంటికైతే దేవుడి గుడి అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా నాకు దేవుడి గుడి కావాలని ఓనర్ని అడగటంతో దేవుడి గుడి అయితే చేసి పంపించారు. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఆ దేవుడి గుడిని కిచెన్లో పెట్టుకొని పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే కంకణం అయితే ఇచ్చాను కట్టు అని చెప్పేసి. ఆయన అయితే ఇంకా కంకణం తీసుకొని కడుతూ ఉన్నాడు. నేనైతే 4 కంకణాలు అయితే అరేంజ్ చేశానండి. నాకొకటి, మా హస్బెండ్కి ఒకటి, నా కొడుకు ఒకటి అయితే అరేంజ్ చేశాను. ఇంకా ఐషాని కూడా వచ్చింది కదా, మా ఇంటి పక్కన అమ్మాయి అని చెప్పాను కదా, తనకి కూడా అయితే ఒక కంకణం అయితే తయారు చేశాను. ఇంకా మా వారైతే కంకణం లూజుగా కడుతూ ఉన్నారనమాట. ఎందుకు అలా అంత లూజుగా కడుతున్నావు, అది జారిపోతూ ఉంటుంది, బిర్రుగా కట్టు అని చెప్పేసి అరుస్తూ ఉన్నాను అనమాట. బిర్రుగా కడితే అక్కడ నీకు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు అని చెప్పి అన్నాడు. ఏం కాదులే, పని చేసేటప్పుడు అదే లూజ్ అయిపోతుంది, బిరుగా కట్టు అన్నాను. చూడండి ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎలా ఇచ్చాడో. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి ఆయన. వాళ్ళ ఊర్లో అయితే వినాయకుడు బొమ్మ అయితే పెట్టారు, వాళ్ళ అమ్మ వాళ్ళు బొమ్మ అయితే ఇప్పించారు. అందుకని చెప్పేసి ఆయన అయితే ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళాలి. పుట్టినూరు వాళ్ళ అమ్మ నాన్న బొమ్మ స్పాన్సర్ చేస్తున్నారు, మరి వెళ్ళక తప్పదా, తప్పిద్దా అండి చెప్పండి. మనసులో వెళ్ళాలని మనిషి అయితే ఇక్కడే ఉన్నాడు కానీ మనసు అయితే అక్కడే ఉంది. నా కోసం అయితే పూజ చేస్తున్నాడు కానీ నేనైతే సైలెంట్గా ఉంటే పూజ నువ్వే చేసుకో అని చెప్పేసి ఇక్కడే అన్నీ వదిలేసి వెళ్ళిపోయేవాడు.
ఇక్కడైతే ఇంకా నేను బాబు బుక్స్కి అయితే ఒక్కొక్క బుక్కి అయితే గంధం రాసి బొట్టు అయితే పెడుతున్నా. మా బాబు అడుగుతూ ఉన్నాడు అనమాట, మమ్మీ ప్రతి ఇయర్ ఇలా రాస్తావు కదా అని చెప్పి అడుగుతున్నాడు. అవును బుజ్జబ్బ, ఎవ్రీ ఇయర్ నేనే రాసేది, ఇంకా నువ్వు పెద్ద అయిపోయావు కాబట్టి నువ్వే బుక్స్కి ఇలా రాసుకోవాలి చూడు అని చెప్పేసి అన్నాను. ఇంకోడైతే చూడండి ఎలా చూస్తున్నాడో, ఇంకా తర్వాత వాడే రాసుకోవాలి కదా, పెద్ద అయిపోయాడు కదండి. ఇంకెక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయితే హారతి ఇస్తున్నారు. ముగ్గురం కలిసి అయితే ఇంకా స్వామివారికి హారతి అయితే ఇచ్చాం. బుజ్జబ్బాయి నువ్వు కూడా పట్టుకో అని చెప్పేసి ఇంకా ముగ్గురం కలిసి అయితే హారతి అయితే ఇచ్చాం అనమాట. హారతి ఇవ్వంగానే పూజ అయిపోయింది అనుకోవద్దండి. బుక్ చదివేటప్పుడు మధ్యలో ఇలా అయితే హారతి ఇవ్వమని చెప్పి బుక్లో అయితే రాసింది. సరే అని చెప్పి హారతి అయితే ఇచ్చాము. ఏది చేస్తేనా కానీ ముగ్గురం కలిసే చేసుకుంటామండి. ఈ వినాయక చవితి మాత్రం ఎవ్రీ ఇయర్ నేను, నా కొడుకు, మా హస్బెండ్ ముగ్గురం అయితే కలిసి కూర్చొని చేసుకుంటాము. ఒక వరలక్ష్మి వ్రతానికి మాత్రం నేను ఒక్కదాన్నే ఉంటానన్నమాట. వినాయక చవితి అంటేనే చిన్న వాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. నాకు కూడా ఈ వినాయక చవితి అంటే చాలా ఇష్టం అనమాట. పండగల్లో నాకు కొన్ని పండగలు స్పెషల్ పండగలు అని చెప్పుకుంటాం కదా, అందులో ఈ వినాయక చవితి కూడా నాకు చాలా ఇష్టం. ఆ బొజ్జ గణపయ్యని మనం నెత్తిన పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చి బొజ్జ గణపయ్యకి ఇష్టమైన వంటలన్నీ చేసి మళ్ళీ బొజ్జ గణపయ్యని మనం నిమజ్జనం చేయటం, అసలు నిజంగా ఆ స్వామిని మనం భరించగలుగుతామా ఎక్కువ రోజులు మన ఇంట్లో ఉంటే అనిపిస్తుంది అనమాట. అందుకే 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు అని.
నాకే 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 కాదు వినాయకుడికి. మా నాకు కదమ్మా.
సో ఇక్కడైతే ఇంకా మా వారు టెంకాయ అయితే కొట్టారండి. టెంకాయ కొట్టిన తర్వాత మా బాబు కొబ్బరి నీళ్ళు నాకే నాకే అని ఎగురుతూ ఉన్నాడు అనమాట. ఒకసారి గట్టిగా అరవండిరా అంటే బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్ప మోరియా అని గట్టిగా అరిచారనమాట. సో నేను వీడియో లేట్ చేయటం వల్ల కొంచెం ఆడియోనే వినిపించింది మీకు. సో ఇంకా ఈరోజు పూజ అంతా మా హస్బెండ్ చేశాడండి. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అన్నమాట. ఎందుకు చెప్తున్నాను ఎన్నిసార్లు అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మ వాళ్ళు వినాయకుని బొమ్మనైతే ఇచ్చారనమాట. అక్కడికి వెళ్ళాలన్న తొందరలో నేను ఎక్కడ లేట్ చేస్తానని ఆయనే ఇంక అన్నీ డెకరేషన్ చేసి ఆయనే పూజ అన్నీ చేసి ఎంత త్వరగా పూజ చేసి వెళ్తే అంత త్వరగా అక్కడ పూజ అందుకోవచ్చు అని చెప్పి అన్నారు. నన్ను కూడా రమ్మన్నారు. కొన్ని రీజన్స్ వల్ల నేనైతే రాను అని చెప్పాను. నువ్వు వెళ్ళే పని అయితే వెళ్ళు అని చెప్పి అన్నాను. ఓవరాల్గా మా గణేష్ని ఎలా ఉన్నాడో చూడండి. బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా మా వాడైతే ఎప్పుడెప్పుడు మా మమ్మీ ఆ కొబ్బరి నీళ్ళు ఇస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ని అయితే హారతి అయితే ఇవ్వమంటున్నాను. ఇంకా ఆయన అయితే హారతి అయితే ఇస్తున్నాడు అనమాట. చూడండి, హారతి ఇస్తూ ఉండగానే మా వాడైతే వచ్చి గుంజలు అయితే తీస్తున్నాడు అనమాట. వినాయక స్వామి ముందు గుంజలు తీయాలని చెప్పి అంటుంటే ఇంకా గబగబా వచ్చి అయితే గుంజలు అయితే తీశాడు. ఇంకా మా హస్బెండ్ అయితే వాడి మీద అక్షింతలు అయితే వేయటంతో వాడు ఇంకా కాళ్ళకి దండం పెట్టుకో బుజ్జబ్బాయి అంటే కాళ్ళకి దండం, వాళ్ళ నాన్న కాళ్ళకైతే దండం అయితే పెట్టుకున్నాడు అనమాట. సో ఇదండి ఓవరాల్గా మా ఇంటి గణేషుని పూజ అనమాట. ఇంకా మా హస్బెండ్ హారతి ఇచ్చారు కదండి, ఇంకా హారతి కొండెక్కక ముందే నేనైతే అందులో 2-3 కర్పూరాలు అయితే వేసి పాట అయితే పాడదామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడేంటి నేను ఇచ్చాను కదా హారతి అంటున్నాడు. ఇక్కడ ఒక పాట ఉందిలే, మంగళహారతి పాట, నేను చూశాను ఇన్స్టాగ్రామ్లో, చాలా బాగా పాడారు, నేను పాడతానని చెప్పి పాడుతున్నాను అనమాట.
మంగళమని మంగళమే గణనాథుడికి, శుభమంగళమని పాడరే మన గణనాథుడుకు.
ఇంకా హారతి పాట ఊరికలా పైకెత్తి హారతిని చూపించి ఆ పాట అయితే పాడాను. నాకు బాగా నచ్చింది ఆ పాట. హారతి అయిపోయినాక నేను కూడా స్వామివారి ముందైతే ఇట్లా 3 గుంజీలు అయితే తీసాను అనమాట. స్వామి వినాయక, నువ్వంటే మాకు చాలా ఇష్టమయ్యా, ఈ పండుగ రోజు నువ్వు మా ఇంటికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది వినాయక. ఈ సంవత్సరానికైతే మాకున్నంతలో మా స్తోమతకి తగ్గట్టయితే నీ పూజ ఇలా చేశాను అని చెప్పి. ఇంకా చంద్రుని కథ చదివి కథ విన్న తర్వాత అక్షింతలు వేసుకోకుండా చంద్రుని చూడకూడదు కాబట్టి ముగ్గురం అయితే అక్షింతలు వేసుకున్నాము. మా బుజ్జి గణపయ్య ఇలా ఉన్నాడనమాట.
పెట్టండి లేటర్ నువ్వా?
ఇక్కడైతే మా పక్క గల్లీలో వినాయకుడిని పెట్టారు, అక్కడ పిల్లలు అయితే ప్రసాదం తీసుకొని వచ్చారు.
కొంచెం కొంచెం పెట్టండి లేరే, ఇంట్లో ఉంటుంది ఆల్రెడీ. చాలు.
ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో నిమజ్జనం వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
తామర పువ్వు ఏందిరా అదిరా?
అంతవరకు టేక్ కేర్, బై.
దేవుడికి
సరే అయితే ఎన్ని రోజులు ఉంటుంది మీ వినాయకుడు?
5.
5 డేస్. ఏమేం చేస్తారు 5 రోజులు చెప్పండి?
5 రోజులు డ్యాన్స్ పోటీలు ఉంటాయి. తర్వాత రన్నింగ్ రేసులు, స్పోర్ట్స్.
లాస్ట్ రోజు ఆటల పోటీలు అన్నీ ఉంటాయి.
మాకు కూడా
అందరికి.
చిన్న నుంచి పెద్ద.
చెప్పండి రా మరి. మా గొంతులోనే ఫ్రెండ్స్ వినాయకుడిని పెట్టారు. ఇదిగో వీడియో కెప్టెను, తర్వాత వీళ్ళు ముగ్గురు అనమాట, పిల్లలే పెట్టారనమాట. వీడికి చాలా ఇంట్రెస్ట్ దేవుళ్ళు అంటే, అందుకే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మా ఇంటి కింద పెట్టాలనుకున్నాడు, కుదరలేదు, ఇప్పుడు అక్కడ పెట్టాడు. సో ఆ బొమ్మను కూడా
చూపిస్తానన్నాను కదండి, అది షార్ట్ వీడియోలోనే వేశాను. ఇదండి ఇవాళ వ్లాగ్. వినాయకుడి నిమజ్జనం వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకే take care friends, bye. Video నచ్చిందా? నచ్చితే బోలో గణేష్ మహారాజ్కి జై. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.